గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వాలంటీర్స్ ని కొనసాగిస్తామని చెప్పాం కదా దాన్ని అధికారులు చూస్తే అసలు మీరు వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధం లేకుండా చేశారు వైసీపీ వాలంటీర్స్ ని వంచండి ఉద్యోగాలు వాళ్ళకి ఏ విధమైన జీవో లేదు కదా ఏ విధమైన జీవో ఇవ్వలేదు మీకు తిరిగి ఇప్పుడు మనం ప్రభుత్వం మీకు ఒక పర్మిషన్ ఇచ్చి గత ప్రభుత్వం ఇది అఫీషియల్గా ఇది ఇస్తే వాళ్ళు చాలా వంచనతోటి చేశారు తిరిగి ఇప్పుడు తీసుకొద్దామంటే అసలు దానికి సంబంధించిన ఏ విధమైన పేపర్ వర్క్ లేదు ఏ విధమైన పేపర్ వర్క్ లేదు అదే మన నారా లోకేష్ గారు గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా మేము అందరూ అంటే క్యా క్యాబినెట్లో ఇది ప్రస్తావనకు వచ్చింది నేను రెండు మూడు సార్లు ప్రస్తావించాను ప్రస్తావిస్తేనే అసలు కూర్చోబెట్టి ఏ జీవో అసలు మీరు వీళ్ళ అధికారికంగా ఉన్నారనేది ఎక్కడ అసలు దానికి దాఖలు లేవు మీకు గవర్నమెంట్ నుంచి శాలరీస్ రావాలి వాలంటీర్స్ అందరికీ కూడా మీరు చూస్తే గవర్నమెంట్ నుంచి శాలరీస్ రావాలి ఇది గవర్నమెంట్ ఉద్యోగాల లాగా మీకు మిమ్మల్ని భ్రమింపజేసి చేసి గవర్నమెంట్ ఉద్యోగాలు అది మేము లోపలికి వచ్చాక మాకు అర్థమయ్యాలి